ఇగో నేను మళ్ళీ వచ్చిన. నేను మీ బీడీ లక్కని. మంచిగున్నారా అందరూ? నేనైతే మంచిగా ఉన్నా. నిజంగా నాకైతే మస్తు సంతోషాన్ని ఇచ్చిర్రు మీరు అందరూ. ఎందుకో తెలుసా? నేను ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో 100K followers దాకా పోయినా. అదంతా మీరు చేసిన దాని వల్లనే నేను ఇక్కడ దాకా వచ్చిన, ఇక్కడ దాకా చేరుకున్నా. నిజంగా మీ సపోర్ట్ లేకుంటే నేను అస్సలు ఇంత దాకా వచ్చేదాన్ని కాదు. ఎందుకంటే నేను బీడీలు చేసుకుంటా కూర్చుంటుంటిని కదా, నాకేం పోయి కామెడీ అంటే బాగా ఇష్టం. కామెడీ అంటే పిసా నిజంగా తెలుసా. అయితే కూర్చున్న దగ్గర అందరినీ ఇట్లా మంచిగా నైపించాలా అని అనిపిస్తుండే. ఇక నైపిస్తుంటిని. నేను ఏమనుకున్నా అంటే ఫోన్లల్లో మస్తు మంది తీస్తారు కదా రీల్స్, ఇక నేను కూడా కూర్చున్న దగ్గరనే రీల్స్ తీద్దాం అన్నట్టు ట్రై చేసిన. ట్రై చేసినందుకు నిజంగా నాకు సక్సెస్ అయింది. ఆ సక్సెస్కి కారణం కూడా మీరే. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు ఏమన్నారు తెలుసా, అవసరమా దానికి బీడీల షాట పెట్టుకొని ఎప్పుడు ఫోన్ ముంగట పెట్టుకొని వీడియోలు తీస్తుంది, ఏం పని ఉండదు దానికి, పని ఉండదు, పాట ఉండదు, అందరి ఫోన్లలో వస్తుంది, అందరు మొగోళ్ళు చూస్తుర్రు అని అన్నారు. కానీ మీకు తెలుసు నేను ఎటువంటి కంటెంట్ని చేస్తుంటినో మీకు తెలుసు. నేను ఎప్పుడు కూడా ఇంకొకరిని కించపరచడం కానీ తిట్టడం కానీ అన్నట్టు ఏం చేయకపోతుంటిని. మీకు చూసిన వాళ్ళకి తెలుసు అది, మళ్ళీ నాకు తెలుసు. ఎందుకంటే నేను ఏదో కామెడీ కోసం కొన్ని పేర్లు వాడిన, పాతకాలం నాటి పేర్లు వాడినా, కానీ పర్టిక్యులర్గా వాళ్ళ గురించే తీసిన అన్నది ఎక్కడ కూడా లేదు. నేను కామెడీ కోసం మాత్రమే పేర్లు వాడిన తప్ప ఇక నాకు వాళ్ళు ఏమన్నారో వీళ్ళు ఏమన్నారో అన్న దాని గురించి మాత్రం అస్సలు తీయలేను. నేను సొంతంగా ఆలోచించుకొని ఎట్లయితే మనం మాట్లాడితే ఎట్లయితే నవ్వుతారు, ఎట్లయితే మంది చూసి హ్యాపీగా ఫీల్ అయిపోతారో అన్న విధంగా నేను ఆ రూట్లో పోయినా కానీ ఇంకొక వేరే ఉద్దేశమే లేదు. నాకు కామెడీ అంటే ఇష్టం అని అన్నా కదా, నాకు జబర్దస్త్కు శ్రీదేవి డ్రామా కంపెనీకి రెండిట్లకు పోవాలని ఉంది. ఆడదాకా కూడా మీరే తీసుకుపోతారు నాకు తెలుసు. నాకు జబర్దస్త్కు శ్రీదేవి డ్రామా కంపెనీకి రెండిట్లకు పోవాలని ఉంది. ఆడదాకా కూడా మీరే తీసుకుపోతారు నాకు తెలుసు. ఇట్లనే మీరు సపోర్ట్ చెయ్యుర్రి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా పైకి ఎదుగుతా. ఎప్పుడు మీ ఆశీర్వాదాలు నా పైన ఉంచుర్రి. అయితే మా తమ్ముళ్ళు ఏమన్నారంటే, అక్క 100K అయింది కదా కేక్ తెస్తామన్నారు. పోరగాళ్ళు 200 కేక్ తీసుకొచ్చి 2-3 వేల కేడెత్తారేం పాడు, 2-3 వేల కేడెత్తారేం పాడు. తోడే మంది ఉన్నారా? ఏం లేదని ఒక 10-15 మంది ఉన్నారు. 200-300 కేక్ తీసుకొస్తారు అయిపోయి. నాకు ఈ 2-3 వేలకి ఎత్తారనే భయం పడుతుంది. ఏంటికంటుర్రా, ఇక కేక్ తెచ్చినాక డల్లుకుంటారు అనుకున్నా, బీరు తెప్పియవా అక్క మాకు, బిర్యానీ తినబెట్టవా అని అంటారు. కానీ ఏం చేయాలి, పోనీ పాపం వాళ్ళకంటే ఎక్కువనా కదా. మరి వాళ్ళు చేసుట్లా మీరు చేసుట్లనే నేను ఇంత దాకా వచ్చిన, అవునా?
మరి ఇగో ఓళ్ళు ఏమన్నా పట్టించుకోను ఇప్పటి నుంచి. మీరు నాకు మంచి ఆశీర్వాదం ఇస్తే చాలు, ఓళ్ళు తిట్టినా చేసినా ఏం పట్టించుకోను ఇక. ఇప్పటిదాకా కొంచెం ఫీల్ అవుతుంటిని, మంది మాటలకు గిట్ల ఇని చేసి కొంచెం ఫీల్ అవుతుంటిని. కానీ అన్నయ్య నాకు ఓళ్ళన్నొక్కళ్ళు చెప్తుండే, మన ఆడోళ్ళ దగ్గర ఏడా అవుతుంది నోట్ల మాట. మరి ఓళ్ళన్నొక్కళ్ళు చెప్తుండే కానీ ఏం అనలేకపోతుంటిని. ఏమన్నా అన్నామనుకో మళ్ళీ లైక్ కొట్టరు, మళ్ళీ రీల్స్ వేరేళ్ళకి షేర్ చేయరు. అందుకోసమే ఏమనకపోతుంటిని, అన్ని మనసులనే దాచి పెట్టుకుంటుంటిని. మరి మీరు కూడా రీల్స్ చేసేటోళ్ళు ఓళ్ళతో కయ్యాలు పెట్టుకోకుర్రి, మళ్ళీ లైకులు కొట్టరు. మళ్ళీ ఫాలో చేసిన వాళ్ళు అన్ఫాలో చేస్తారు, మళ్ళీ ఫాలో చేసిన వాళ్ళు అన్ఫాలో చేస్తారు. ఓళ్ళతో కయ్యాలు పెట్టుకోకుర్రి. సరేనా? సరే మరి చిన్న వాళ్ళకు, చిన్న బాపులకు, పెద్ద వాళ్ళకు, పెద్ద బాపులకు, అన్నలకు, తమ్ముళ్ళకు, అదినలకు, మరదళ్ళకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఖచ్చితంగా నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి ప్లీజ్. మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, నచ్చకపోతే వద్దు. నచ్చితే మాత్రం సపోర్ట్ చేయుర్రి. నేను ఇంకా పైకి ఎదగాలన్న కోరికని మీరే తీర్చాలా, తీసుకపోతారు నాకు తెలుసు. ఖచ్చితంగా మంచిగా నేను ఇంకా పై స్థాయికి పోవాలని అందరు ఆశీర్వదించుర్రి. నేను ఎప్పుడు మిమ్మల్ని నవ్విపియ్యాలా, మీరు నవ్వుతుండాలా, సరేనా? మళ్ళీ నా రీల్స్ని వేరేళ్ళకి షేర్ చేయాలా. మరి మీరు నైనట్టు కాదు, స్టాలిన్లా చిరంజీవి చెప్పాడా, నువ్వు ఒక ముగ్గురికి చెప్పు, వాళ్ళని ఇంకొక ముగ్గురికి చెప్పమను అని అంటారు. అట్లనే నా రీల్స్ కూడా షేర్ చెయ్యుర్రి, ఒక ముగ్గురికి షేర్ చెయ్యుర్రి. మళ్ళీ వాళ్ళకి ఏమనుర్రి, అబ్బా ఇంకొక ముగ్గురికి షేర్ చెయ్యుర్రి అని అనుర్రి ప్లీజ్. అట్లా అట్లా నేను మొత్తం తెలంగాణలో మొత్తం ముద్ర పడిపోలే మన తెలంగాణ బిడ్డ అంటే అట్లా రాలా. మన నిజామాబాద్ పేరుని, తెలంగాణ పేరుని నిలబెట్టుకుందాం, సరేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ అందరికీ థ్యాంక్స్. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పుకోలేను ఇక నేను. నేను ఒక బీడీలు చేసుకునే అమ్మాయిని ఇప్పుడు బయటకు పోతే నాతోని ఫోటోలు దిగుతుర్రంటే అసలు నేనే నమ్మలేకపోతున్నా. అక్కడ దాకా తీసుకుపోయిర్రు మీరు. మీ అందరికీ కృతజ్ఞతలు పేరు పేరున. నేను ఎంత బాధపడ్డానో అది నాకే తెలుసు, కానీ ఇక చెప్పలేను ఆ బాధలు. ఇక మాటలు కూడా అంటారు కానీ తట్టుకుంటుంటిని, ఏం చేయాలా? కానీ మీరు ఉన్నారు కదా, నాకు ఇప్పుడు ఇక భయం పోయింది, వాళ్ళు ఏమన్నా పట్టించుకోను ఇక, సరేనా? నేను ఇంకా ముందుకు పోవాలా, ఇంకా ఎదగాలని ఆశీర్వదించుర్రి. సరే మరి నేను మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుంటా, సరేనా? టాటా, టాటా.
Over the edge, feel like I'm floating through the air. The pain I felt is paid for, all is said and done. Oh, I am restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see. Spent My
I spent the last 2 weeks just.